నగుమోము కనలేని నా జాలి తెలిసి. పరమాత్ముడు ఎంతటి భక్త సులభుడంటే, పరమాత్మ కావాల్సింది ధన కనక వస్తు వాహనాలు కాదు, మణిమాణిక్యాలు కాదు. గీతలో పదకొండవ అధ్యాయంలో విశ్వరూప సందర్శన యోగంలో యాభై నాలుగవ శ్లోకంలో పరమాత్మ ఏమి చేస్తే నువ్వురా నా నిజమైన భక్తుడివి అని అంటాడో అర్జునుడి ప్రార్థన మేరకి పరమాత్మ చెప్తాడు. భక్త్యా తు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. ఒక్క తులసి దళానికే పరమాత్మ ఎంత అనుగ్రహించాడో మనందరికీ తెలుసు. కాబట్టి రత్న ఖచ్చిత కిరీటాలు పరమాత్మకి సమర్పిస్తేనో, కోట్లాది రూపాయలు పరమాత్మకి సమర్పిస్తేనో, బంగారాలు పరమాత్మకి సమర్పిస్తేనో పరమాత్మ ఆశీస్సులు మనకి లభ్యం కావు మిత్రులారా. అనన్యమైన భక్తి చేత మాత్రమే పరమాత్మని మనం సులభంగా పొందవచ్చు. ఇలాంటి విశ్వరూపాన్ని గ్రహించడానికి, యథార్థంగా చేరుకోవడానికి, అర్థం చేసుకోవడానికి అనన్యమైన భక్తి చేత మాత్రమే సాధ్యమంటాడు. అర్జునుడు మరొక ప్రశ్న కూడా అడిగాడు. పరమాత్మ, నీ అనుగ్రహం పొందాలంటే